मुख्य रेसीफिक मैं हास्टल मैं इंस्टिट्यूशन फेसीलिंग उगड़ा गुड क्वालिटी आफ वाटर गुड क्वालिटी आफ फुडना ఇష్యూస్ వస్తే ఫస్ట్ ఎయిడ్ మెడికల్ ట్రీట్మెంట్ దీస్ ఆర్ ద బేసిక్ థింగ్స్ విచ్ షుడ్ బి దేర్ ఇన్ ఈచ్ అండ్ ఎవ్రీ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్ దాంతోపాటు క్లెన్లీనెస్ అంటే సీవేజ్ సంబంధించి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి డ్రైనేజ్ ఆఫ్ వాటర్ ఎక్కడ కూడా అక్యుములేషన్ ఆఫ్ వాటర్ ఉండకూడదు దాంతోపాటు యు ఆర్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రూఫ్ కొన్ని చోట ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్ సోర్స్ ఓ పువర్ అదర్ డిస్ట్రిక్ట్స్ గురించి చెప్తున్నా ఏం కేసెస్ వచ్చినాయి ఈ వర్షాకాలంలో రూఫ్ పడిపోయిందే సార్ సో సమ్ స్టూడెంట్స్ హావ్ ఆల్సో గాట్ ఇంజర్డ్ సో ఆ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మ్యాపింగ్ ఆఫ్ ఆల్ ద ఇన్స్టిట్యూషన్స్ దిస్ ఇస్ ద రిక్వైర్మెంట్ ఫ్రమ్ ఆల్ ద వెల్ఫేర్ హాస్టల్స్ అండ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ హు ఆర్ అటెండింగ్ ద మీటింగ్ టుడే మీ నుంచి నాకు ఒక రిపోర్ట్ కావాలి కన్ఫర్మేషన్ కావాలి దట్ ఆల్ యూర్ హాస్టల్స్ आल युर रेजिडेयल इंस्टिट्यूशन शुड बी हाविंग धीज बे थिंग गुड क्वालिटी फूड आरो वाटर प्रॉपर् शानाटेशन प्रापर ड्रैने वर्षा वस्ते प्रापर इंफ्रास्ट्रक्चर दो पासीसिबिटी आफ रूफ फॉलिंग डन एनी इलेक्ट्रिकल ओपन इलेक्ट्रिकल वैरिंग ऐक्सी जरग्ने के अवकाश उ बेसीग आडिटिंग प्रति इंस्ट्यूशन चाली

బికాస్ అడల్ట్రేషన్ మైట్ హ్యాపన్ ఎంట్రీ లెవెల్ ఎక్కడైనా స్టోర్ చేశారు అక్కడ ఉండొచ్చు ఆరు ప్లాట్ ఉన్నప్పుడు కూడా కుకింగ్ కి స్టోర్ చేసి పెడతారు వాటర్ షుడ్ ఆల్వేస్ బి ఇన్ ఆల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ అండ్ దెన్ కూల్డ్ ఇన్స్టిట్యూషన్ టు స్టూడెంట్స్ ముందుగానే ప్రిన్సిపల్స్ అందరూ ఎవరు ఎవరు

కానీ ముందు అసలు శాంపుల్ తీసుకునే ముందు అక్కడ పరిసరాలు అవన్నీ వాటర్ వాళ్ళు తాగే వాటర్ ఎలాంటిగా ఉంది అవి ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేసేది గ్లాసెస్ కానీ నీట్ గా లేదా అవన్నీ కూడా ఒకసారి కలెక్టర్ పెట్టిన తర్వాత ఏఈ గారు ఇన్స్పెక్ట్ చేసి ఆ పరిసరాలు క్లీన్ గా లేదా చూసుకుని కలెక్ట్ చేసుకుంటే టెస్ట్ చేసి రిజల్ట్స్ ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి తీసుకోని లిస్ట్ మీకు ఇస్తాము మీరు స్టాఫ్ని పంపించండి ఏ ఏ మామూలు ముందు ఇన్స్పెక్ట్ చేస్తారు మేడం అక్కడ నుంచి బేసికగానే ఫాలో మనకు వచ్చినట్టు దగ్గర వాటర్ అయిపోయింది పక్కన కూడా సో మనకి ఇంకా చాలా సో అందుకని అదకి నేను పెడతాను సో ఈ లిస్ట్ తీసుకొని వాళ్ళు ప్రతి చోట విజిట్ చేసి అక్కడ వాటర్లో అక్రమడ్ అయిపోతే వెంటనే బైలౌట్ చేసి అండ్ ఫర్దర్గా నెక్స్ట్ టైం రాకుండా ఉండడానికి మీరు చెప్పిన ట్రెంచెస్ ఏమైనా పెట్టే అవకాశం ఉంటే అది అది పెట్టండి ఉన్నాను సెకండ్ అలాగే వర్చ్ ట్యాంక్స్ కూడా ఎన్ని ఉన్నాయని అది అంటే పంచాయతీ సప్లైర్లో ఎట్ అట్లీస్ట్ వాళ్ళు ఒకసారి మళ్ళీ ప్రిన్సిపల్తో ఇదే విషయము పర్సనల్గా చెప్పి మళ్ళీ టూ డేస్ తర్వాత అయిందో లేదని కూడా చెక్ చెక్ చేయమని చెప్తాను ఎక్కువ బుషెస్ ఏమైనా ఉంటే అది కూడా క్లియర్ చేసుకుంటే బెటర్ అంటే ఆ అలాంటివన్నీ మెయిన్ మనకి వాటర్ అనేది ఎక్కడ ఉండకుండా సాగ్నిఫైడ్ వాటర్ లేకుండా చూసుకోవాలి అనేది ఇంపార్టెంట్ లేకపోతే ఇట్ విలే టూ మెనీ అదర్ ఐ మీన్ చోట ఉన్నాయి హాస్టల్స్ లో మధ్యలో డ్రై కదా హాస్టల్స్ లో అందరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మున్సిపల్ కమిషనర్ గారికి మండల ఆఫీసర్ అందరికీ ఈ సీజన్ మనందరికీ తెలుస్తుంది ఈ సీజన్లో ఎక్కువగా జ్వరాలు ఈ రోజు మంచిగా ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా హాస్టల్ పిల్లలు వాళ్ళందరూ గ్రూప్గా ఎక్కువ మంది కలిసి ఉంటారు కాబట్టి దీంతో పాటు స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి సో కాబట్టి ముఖ్యంగా హాస్టల్స్లో వీళ్ళు కొంతమందికి ఏఎన్ఎంస్ నెన్స్ కానీ స్టాఫ్ నర్సులు ఉన్నారు వాళ్ళకి అలాగే వాళ్ళకి కొన్ని మందులు కూడా ఉంటాయి ఎక్కడైనా కానీ ఏదైనా కానీ ఏ హాస్టల్లో ప్రెసిడెంట్ స్కూల్ ఎవరికైనా ఒక్క వ్యక్తి కరోనా కానీ ఇమీడియట్గా మా హెల్త్ స్టాఫ్కి మీరు యూజువల్గా రెగ్యులర్గా వన్స్ ఇన్ మంత్ కానీ రెగ్యులర్గా మా హెల్త్ స్టాఫ్ అటెండ్ అవుతుంటారు వాళ్ళకి ఇమీడియట్గా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అలాగే ఎవరికైనా లేదు వాళ్ళు అవైలబుల్ లేదంటే ఇమీడియట్గా మెడికల్ ఆఫీసర్ గారికి అయినా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అలాగే రెండోది చాలా చోట్ల హాస్పిటల్స్లో మందులనే కూడా పెట్టుకొని ఉంటారు ఒకవేళ మీ కాడేదన్నా మందులు ఆ టైం ఇలా లేకపోతే మీరు మా పిహెచ్సి నుంచి అడిగి తీసుకోవచ్చు దే ఇస్ నో ప్రాబ్లమ్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా డైరెక్ట్గా నాకు చెప్పిన నేను నా వర్క్ వాళ్ళకి ఎక్కడ కూడా ముఖ్యంగా శానిటేషన్ మాకు ముఖ్యం ఫుడ్ క్వాలిటీ ఒకసారి చూడండి ఎలా ఉందా అని అలాగే రెండోది ఎవరికైనా కానీ ఒకటి రెండు రోజులు దగ్గు దగ్గుజాలున్నా కానీ ఇమీడియట్గా నియర్ బై మా హెల్త్ సెంటర్ సబ్ సెంటర్ని కానీ లేదంటే మా పిహెచ్సిని కానీ కలిసి ఇమీడియట్గా మీరు వాళ్ళకి దానికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సింది అందరం కోరుకుంటున్నాను

బిఫోర్ దసరా హాలిడేస్ మీ అందరికీ కూడా ఈ న్యూస్ ఏంటి టోన్స్ ఏంటి అనేది ఆల్రెడీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మన దగ్గర ట్వంటీ ఫోర్ కేజీబీవీస్ ఉన్నాయి అలాగే టెన్ టైప్ ఫోర్ హాస్టల్స్ మోడల్ స్కూల్స్లో ఇవ్వడం జరిగింది అలాగే మనకి లాస్ట్ మంత్ ఫోర్టీన్త్న మనకి ఒక ప్రొసీడింగ్ కూడా స్టేట్ ఆఫీస్ నుంచి ఇవ్వడం జరిగింది ఆ ప్రొసీడింగ్ బేస్ చేసుకొని మనము స్కూల్ క్రిప్సెస్ అంతా నీట్గా పెట్టుకోవడం అట్ ది సేమ్ టైము స్కూల్లో ఉన్నటువంటి టాయిలెట్స్ కానివ్వండి డ్రైన్ కానివ్వండి వెరీ వెరీ ఇంపార్టెంట్ మన మేడం గారు చెప్పినట్లు కిచెన్ ఏరియా ఏదైతే ఉందో అదంతా కూడా నీట్గా పెట్టుకోవటము అలాగే దాంతోపాటు మనకి ఏవైతే ఫుడ్ ఐటమ్స్ మనకి డైట్ సప్లైస్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ కానీ లేకపోతే ఏమైనా పల్లీలు లాంటివి కానివ్వండి ఏవైతే మనకి ఎక్కువ అంటే తక్కువ కాలం నిలవ ఉండేటువంటి ఏవైతే ఉంటాయో అవి ఏవైనా మీకు తేడాగా అంటే పాడైనట్లు అనిపిస్తే వెంటనే వాటిని డిస్పోజ్ చేయండి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రికార్డ్ అనేది కంపల్సరీగా మీరు మె మెయింటైన్ చేయవలసినటువంటి అవసరం ఉంది మనకి ఎందుకంటే కేజీబీవీస్లో మనకి హాస్టల్ వార్డెన్ పోస్ట్ అనేది ఉండదు కాబట్టి మనం మెయిన్గా ప్రిన్సిపల్ అండ్ రెగ్యులర్గా టూ టీచర్స్ ఆల్ టీచర్స్ కూడా ఇక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఎవ్రీడే మెను ఏదైతే ఉందో దాన్ని హాట్గా మనము మనకి ఇచ్చినటువంటి టైమింగ్స్ ప్రకారం వేడివేడిగా పెట్టవలసినటువంటి అవసరం ఉంది మేము మేడం గారు కూడా మేము విజిట్ చేసిన సందర్భంలో మాచర్లో పిల్లలందరూ కూడా ఆఫ్టర్ వాష్ అంటే స్నానం అదంతా చేసిన తర్వాత తడి బట్టలన్నీ కూడా లోనే వాళ్ళు ఆరబెట్టుకోవడం అనేది జరుగుతుంది ఇది చాలా డేంజర్ ఎందుకంటే చాలా దోమలు వచ్చే పరిస్థితి అలాగే ఆ రూమ్లోకి వెళ్ళినప్పుడు అదొక రకమైనటువంటి స్మెల్ కూడా వస్తుంది కాబట్టి మీ అందరికీ నేను మళ్ళీ వీసీ పెట్టుకుని కూడా చెప్పడం జరిగింది దయచేసి ఈ వెట్టు డ్రై ఏదైతే ఉందో అది కంపల్సరీగా ఈ సీజన్లో మీరందరూ ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంది అలాగే మన దగ్గర నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఆల్మోస్ట్ మన కేజీబీవీస్లో థర్టీన్ మెంబర్స్ ఉన్నారు వీళ్ళతోన ఎవరెవరు ఏ ఏ డ్యూటీస్ చేయించాలి బుషెస్ అన్ని కూడా వీక్లీ వన్స్ క్లియర్ చేయమని చెప్పించారు మన దగ్గర ఇద్దరు వాచ్మెన్స్ కూడా డే వాచ్మెన్ నైట్ వాచ్మెన్ ఉన్నారు వాళ్ళతో క్లీన్ చేయించవలసినటువంటి అవసరం ఉంది అలాగే మేడం నేను డిపిఓ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే వెల్తుర్తి కేజీబీవీలో డ్రైన్ అనేది ప్రాబ్లం ఉంది మేడం అది అవుట్ సైడ్ వెళ్ళడానికి అక్కడ కూడా క్లోజ్ చేశారు మేడం లైఫ్ లాగానే ఆ వాటర్ అంతా కూడా అది మనము టెంపరీగా చేసినప్పటికీ కూడా దానికి మళ్ళీ యాసిటీస్గా మళ్ళీ వాటర్ అంతా కూడా టాయిలెట్స్ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళటానికి స్కోప్ లేదు మేడం అదేంటంటే మనం న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిన కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది మేడం అది విత్ ఇన్ టూ మంత్స్ లో అది మనం కంప్లీట్ చేసుకుంటాం మేడం అప్పటి వరకు మాత్రము ఈ వాటర్ బయటకు వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అయితే ఉంది మేడం అక్కడ నా రిక్వెస్ట్ మేడం అది ఒకసారి వెల్దొప్తి ఒకసారి విజిట్ చేసి మా ప్రిన్సిపల్కి కొంచెం వాళ్ళు కూడా చేస్తున్నారు బట్ కొంచెం నాకు ఇంకా అది మళ్ళీ మంతే మేడం